మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి ప్రాజెక్ట్స్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అండి.
శ్రీమాత్రే నమః.
మనకు ఈ సంవత్సరంలోనే గ్రహాల మార్పులు అనేవి చాలాసార్లు జరిగాయి. అంటే ఇప్పుడు ఈ రాబోతున్న అమావాస్య నుంచి మళ్ళీ పంచగ్రహ కూటమి ఏర్పడుతోందని చెప్పి అంటున్నారు.
అవునండి. అవును.
దీనివల్ల అంటే ఏ గ్రహ మార్పులు జరిగినా కూడా ఖచ్చితంగా ఆ గ్రహాల్లో ఉన్న వారికి అయితే మంచి లేకపోతే చెడు అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అది మనం చూస్తూనే ఉన్నాం.
అవును. అవునండి. అవును.
ఈ పంచగ్రహ కూటమి అంటే ఏ గ్రహాల మార్పులు జరగబోతున్నాయి, దానివల్ల ఏ రాశుల వాళ్ళకి ఇబ్బంది ఉంది, ఎవరు జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అనే విషయాలు వివరించండి.
ఒకటేనండి, ఇక్కడ మనం చెప్పుకున్నాం ఎప్పుడూ కనీ విని ఎరుగనటువంటి పంచగ్రహ కూటమి ఈసారి వచ్చేవన్నీ కూడా. ఎలా అంటే మనకి ఎప్పుడైనా పంచగ్రహ కూటమి వస్తే టూ ఇయర్స్కి ఆర్ త్రీ ఇయర్స్కి ఒకసారి వస్తుంది.
హ్మ్. హ్మ్.
చతుర్గ్రహ కూటమి ఎవ్రీ ఇయర్ ఒకసారి వస్తుంది.
ఓకే.
కానీ ఈసారి మీరు వంద ఏళ్ళకు వెనక్కి వెళ్ళి ప్లానెటరీ పొజిషన్స్ చెక్ చేసినా కూడా మూడు సార్లు పంచగ్రహ కూటమి ఎప్పుడు దొరకదు మీకు.
హ్మ్.
మూడు సార్లు చతుర్గ్రహ కూటమి, మూడు సార్లు పంచగ్రహ కూటమి. దీనివల్లే ఇంత వింతలు, గోల్డ్ రేట్ విపరీతంగా పెరిగిపోవడం, సిల్వర్ రేట్ పెరిగిపోవడం, ఎవడో దేశం వలన ఎవడో ఎత్తుకుపోవడం, అగ్ని ప్రమాదాలు, ఫ్లైట్ ప్రమాదాలు.
హ్మ్. ఆ!
మనం చెప్పుకున్నాం ఆల్రెడీ ఫ్లైట్ ప్రమాదాలు జరుగుతాయి, రాజకీయ నాయకులకి ఇబ్బంది అవుతుందని చెప్పుకున్నాం.
అవును. అవును. జరుగుతాయని. అవును.
అదే రకంగా ఫ్లైట్ జరిగింది చూశారు కదా.
జరిగింది మళ్ళీ. అవును.
అయితే నేను అనేది ఏంటంటే ఇక్కడ ఎప్పుడైతే ఈ కాంబినేషన్స్ ఉన్నాయో కామన్ పీపుల్కి ఇబ్బంది కలగకూడదనే మనం మొన్న అమావాస్య రోజు పంచగ్రహ కూటమి వచ్చినప్పుడు అందరికీ ఫ్రీగా చేసామండి.
ఆహా!
ఆ రోజు ఒక సంకల్పం తీసుకున్నాం, అష్టాదశ శక్తిపీఠాల్లో హోమాలు చేయాలి, దీనివల్ల సకల వీళ్ళకి మంచిది.
హుహు.
ప్లస్ దాని తర్వాత ఒక గోశాల గుడి కూడా ఐడియాలో ఉంది.
ఓకే. ఓకే.
దానికి మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. కింద ఇచ్చే నెంబర్ కనుక ఫోన్ చేసినా లేకపోతే మెసేజ్ చేసినా మీరు ఆ హోమంలో పార్టిసిపేట్ చేసుకోవచ్చు అష్టాదశ శక్తిపీఠాల్లో.
హ్మ్.
అయితే ఇక్కడ ఈ పంచగ్రహ కూటమి ప్లస్ గ్రహణం కూడా పడుతుంది ఈసారి ఫిబ్రవరి పదిహేడో తేదీ.
ఆ రోజు. ఓకే. ఓకే.
సో ఫిబ్రవరి పదిహేడో తేదీ గ్రహణము అమావాస్య రోజు కాబట్టి సూర్యగ్రహణం వస్తుంది. కాకపోతే మన ఇండియాలో లేదు.
హ్మ్.
ఇక్కడ లక్కీ ఏంటంటే మన ఇండియాలో లేదు, వేరే కంట్రీస్లో ఉంది, సౌత్ అమెరికా ఇట్లా కొన్ని కంట్రీస్లో ఉంది.
ఈసారి వచ్చే గ్రహణాలన్నీ మన దగ్గర లేవు కదండీ చాలా వరకు.
లేవు లేవు అవును అవును.
అవును. హ్మ్.
అయితే గ్రహణ ప్రభావం కొంత ఉంటుంది, ఎంతైనా పంచగ్రహ కూటమితో వచ్చే గ్రహణ ప్రభావం.
ఆహా!
ఎందుకంటే గ్రహాలన్నీ వెళ్ళి గ్రహణ సంబంధంలో కనెక్ట్ అవుతున్నాయి కదా, ఈ ఐదు గ్రహాలు గ్రహణ సంబంధంలో ఉంటున్నాయి కదా, అందుకని గ్రహణం ఉన్నా లేకపోయినా గ్రహం యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది దీనివల్ల.
హుహుహుహుహు. అవును. అవును. ఓకే. ఓకే.
ఇప్పుడు మేషం ఉందనుకోండి, లాభంలో గ్రహణం మంచిదే, ఏలినాటి శని నడుస్తున్నా ఒకవైపు వీళ్ళ గ్రహణం మంచిదే, అన్ని రకాల లాభాలు ఇస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే వీళ్ళు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు అప్పులు అప్పులు ఇచ్చే ఏదైనా ప్రాపర్టీ విషయంలో ప్రాపర్టీ మీద లోన్ తీసుకోవడము, లోను ప్రాపర్టీ మీద లోన్ ఇవ్వడం, ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి మేషం వారు.
Okay.
But financial growth, business improvements, వివాహం అవ్వడానికి చేసే ప్రయత్నాలు ఇవన్నీ ఫలిస్తాయి.
హ్మ్.
వృషభం వారికి కెరియర్ గ్రోత్ ఉంటుంది. దశమంలో గ్రహణం, దశమంలో పంచగ్రహ కూటమి కాబట్టి.
హ్మ్.
కాకపోతే వీళ్ళు కొంచెం ప్రేమ వ్యవహారాలు, మీడియేటింగ్ చేసే విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అండ్ వాహనం మీద వెళ్ళేటప్పుడు కూడా.
హ్మ్.
మిథునం వారు ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ధనం ఎవరికైనా మనీ అంటే ఏదైనా ప్రాపర్టీ కొనడం కోసం ధనం ఇచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. బట్ వీళ్ళకి విదేశీ యోగాలు అండ్ విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నము, సంతాన యోగము
హ్మ్.
వీటన్నిటికీ బాగుంటుంది.
ఆహా!
కాకపోతే మిథునం వారికి మాత్రం భాగ్యంలో రాహు కాబట్టి, భాగ్యంలో గ్రహణం కాబట్టి విదేశాల్లో ఉండే వాళ్ళు కొంత గ్రహణ శాంతి, గ్రహణం తర్వాత ఇచ్చే దానాలు ఇచ్చుకోవాలి.
ఓకే.
కర్కాటకం వారు పర్టికులర్గా వీళ్ళు హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. Health point of view.
హ్మ్.
And ఎక్కడైనా మనం ఒక్కోసారి కొంతమందికి అప్పులు ఇప్పించేటప్పుడు మధ్యవర్తిగా వెళ్ళి సంతకం పెడుతుంటారు, ఇది అస్సలు చేయకూడదు.
ఆ! ఓకే.
సింహం వారికి కాకపోతే కర్కాటకం వారికి రీసెర్చెస్ బాగా ఫలి పనిచేస్తాయి.
హ్మ్.
ఇలాంటివి బాగా అంటే రీసెర్చెస్ లేకపోతే పిహెచ్డీస్ చేయడానికి చాలా బాగుంటుంది.
హుహుహు.
సింహం వారికి కనుక చూసుకుంటే సప్తమంలో అధిక గ్రహాలు కాబట్టి గ్రహణం పడుతుంది కాబట్టి సంబంధాలు బోల్డ్ అని సంబంధాలు వస్తాయి. పార్ట్నర్స్ కూడా విదేశీ సంబంధించిన పార్ట్నర్స్ వచ్చి కనెక్ట్ అవుతూ ఉంటారు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే సప్తమ స్థానంలో గ్రహణం పడుతున్నందుకు కొంచెం వివాహం ఎంపిక చేసుకునే విషయంలో కొంచెం చూసుకొని చేసుకోవాలి. అండ్ వీళ్ళకి ఉద్యోగ ఉద్యోగ సంబంధించిన విషయాల్లోని వ్యాపార సంబంధించిన విషయాల్లో అభివృద్ధి ఉంటుంది. ప్రాపర్టీస్ కొనుగోలు చేస్తారు, ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
కాకపోతే కర్కాటకం వారికి ఏంటంటే ఇక్కడ ఇందాక నేను చెప్పినట్టుగా అప్పులు మధ్యన ఉండకూడదు. ఇక సింహం వారు కనుక చూసుకుంటే సింహం వారికి ఇందాక నేను చెప్పినట్టుగా ఒకటి వివాహ సంబంధించిన సంబంధాలు వస్తాయి. కాకపోతే వీళ్ళు ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక కన్యవారు కనుక చూసుకుంటే ఆరులో గ్రహణం చాలా మంచిది. పోటీ పరీక్షల్లో రాణిస్తారు, కాంపిటీషన్ వాటిలో రాణిస్తారు, ఉద్యోగ అవకాశాలు వస్తాయి.
ఓకే.
కాకపోతే వీళ్ళు ఇక్కడ వ్యాపారం సంబంధించిన విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు, వ్యాపార లాభాలు, వ్యాపార విషయాల్లో. కాకపోతే ఆరో స్థానంలో గ్రహం పట్టి ఎక్కువ గ్రహాలు ఉన్నందుకు కొంచెం శత్రువులు కూడా పెరుగుతూ ఉంటారు.
హ్మ్.
తులవారికి గనక చూసుకుంటే ఉద్యోగ వ్యవహారాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి తులవారికి కూడా పంచమ స్థానంలో గ్రహణం కాబట్టి కోణ స్థానంలో ఏర్పడుతున్నందుకు కొంచెం ఇక్కడ పర్టికులర్గా ఏంటంటే మనకి తెలియకుండానే కొన్ని అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి ఒక్కోసారి గ్రహణ సంబంధించినటువంటి విషయంలో వీళ్ళు సంతానం కొంతమందికి చూడండి గ్రహణం సమయంలో గర్భవతులు జాగ్రత్తగా ఉండాలంటారు, తులవారు జాగ్రత్తగా ఉండాలి.
అవును. హ్మ్.
అండ్ వీళ్ళకి కూడా కొంత వివాహ సంబంధించిన విషయాలు అది బాగా కుదురుతాయి. కాకపోతే జాబ్ విషయంలో విదేశాల్లో జాబ్ చేసే వాళ్ళకి కొంత మార్పులు, డిస్టర్బెన్స్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
వృశ్చికం వారికి నాలుగులో అధిక గ్రహాలు, చతుర్గ్రహ పంచగ్రహ కూటమి ఏర్పడుతూ గ్రహణం ఉంది కాబట్టి ప్రాపర్టీస్ కొంటారు, కానీ దాంట్లోనే కొంత స్ట్రెస్ కూడా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. కాకపోతే లాంగ్ జర్నీ చేసేటప్పుడు పెద్ద మొత్తంలో ఎవరికైనా ఏదైనా ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు బ్యాంకింగ్ ట్రాన్స్ఫర్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ధనస్సు వారికి ఇల్లు మారుతారు, ఇల్లు స్థలము ప్లేసెస్ మారే యోగం ఇస్తుంది.
అండ్ సంతానం సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ అగైన్ మరొకటి ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఇక్కడ ఉద్యోగంలో ఆల్ ఆఫ్ సడన్ చేంజెస్ ఉంటాయి.
హుహు.
బట్ కాంపిటీషన్ సక్సెస్ ఇదంతా కూడా బాగుంటుంది. వివాహ నిర్ణయాలు, వివాహం విషయంలో తొందరగా వీళ్ళకి సక్సెస్ అవడం అనేది వస్తుంది.
ఓకే.
మకరం వారికి ధనస్థానంలో పంచగ్రహ కూటమి కాబట్టి ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది.
హుహు.
కాకపోతే ఇక్కడ వీళ్ళు కూడా వివాహ నిర్ణయాలు, రెండో వివాహం కోసం చేసే ప్రయత్నాల విషయంలో కొంత జాగ్రత్త పడాలి.
హ్మ్.
తొందరపడి ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు ఇక్కడ.
ఓకే.
అండ్ కుంభం వారికి రాశిలోనే గ్రహణం పడుతుంది కాబట్టి వీళ్ళు కొంచెం, అంటే ఇండియాలో లేదు బయట దేశం వాళ్ళ గురించి చెప్తున్నాను కాబట్టి ఏంటంటే కొంచెం ఓవర్ స్ట్రెస్ ఉంటుంది.
హ్మ్. ఆహా!
సహజంగానే రాశిలో రాహు ఉన్నందుకే కొంచెం తెలియని కొన్ని కొన్ని ఎట్లా అంటే కొన్ని ఊహించుకొని కొంత స్ట్రెస్ అవుతూ ఉంటారు.
హ్మ్.
ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అనుకునే భయాలతో ఇంకొంచెం పెరుగుతూ ఉంటాయి.
ఓకే. ఓకే. ఎక్కువ.
దీనికి కొంచెం మీరు దుర్గాదేవి ఆరాధన, దుర్గాదేవికి సంబంధించిన మెడిటేషన్ అది చేసుకుంటే మంచిది. వీళ్ళు కూడా ఏంటంటే అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అప్పులు యాన్సిస్టర్స్ ప్రాపర్టీ విషయంలో. ఇక మీనం వారికి కనుక చూసుకుంటే విదేశీ సంబంధాలు, విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి.
హ్మ్.
ఫ్రెండ్స్, లవ్ అంటే ప్రేమించి వివాహం చేసుకుందాం అనుకునే ప్రయత్నాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి మీనం వారు.
హుహుహు.
ఇవి ప్రధానంగా గుర్తించాలి. ప్లస్ ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఇక గ్రహణం అయిపోయిన తర్వాత దానం ఇచ్చేటువంటి విషయంలో రవిచంద్ర ప్రతిమలు, రెండు నాగపడగలు, బియ్యము, గోధుమలు, మినుములు, ఉలవలు, నువ్వులు, ఈ ఐదు దానాలు ఒక చిన్న ప్లేట్లో మనకి ఇత్తడి గిన్నె చిన్నది తీసుకుని దాంట్లో ఆవు నెయ్యిని కూడా పెట్టి దానం ఇస్తే మంచిది.
ఆ! హ్మ్. హ్మ్. ఆహా! హ్మ్. ఓహో!
ఈ గ్రహణ ప్రభావం గ్రహణం రోజు నుంచి అంటే సెవెంటీన్త్ నుంచి ఆల్మోస్ట్ ఫార్టీ డేస్ ఉంటుందండి గ్రహణ ప్రభావం ఎప్పుడు కూడా.
ఆహా!
సో ఈ ఫార్టీ డేస్ ఈ విషయాల్లో ఈ రాసుల వాళ్ళు జాగ్రత్త తీసుకోవాలి ఖచ్చితంగా.
హ్మ్.
అయితే ఈ గ్రహణ సంబంధ సమయంలోనే మనం కామాఖ్యలో హోమం చేస్తున్నాం.
హ్మ్.
మూడు రోజులు ఉంటుంది.
ఓకే.
మొదటి రోజు గణపతి లలిత, రెండో రోజు నవగ్రహ హోమం, మూడో రోజు ఏమో చండీ హోమం ఉంటుంది.
హ్మ్.
ఎవరైనా పార్టిసిపేట్ చేసుకోవాలనుకుంటే కనుక వాళ్ళు సంప్రదిస్తే కనుక వాళ్ళ గోత్రనామాలు పంపిస్తే పార్టిసిపేట్ చేయొచ్చు వాళ్ళు. అందుకే స్టార్టింగ్ మనం జనవరి మాసంలో వచ్చినప్పుడు అమావాస్య పాపం అందరూ పార్టిసిపేట్ చేయలేరని అందరికీ ఫ్రీగా చేసాం.
అవును.
వెయ్యి మంది దాకా ఫ్రీగా చేసాం లాస్ట్ టైం.
హుహుహు. ఓకే. ఓకే. అంటే ఈసారి గూడా అట్లా ఎవరైనా అనుకుంటే
అంటే గ్రహణ ప్రభావం వల్ల నెగిటివ్ ఎఫెక్ట్ తగ్గడానికి ఇదంతా కూడా.
ఓకే.
ఏలినాటి శని నడుస్తుంది, వాళ్ళకి పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
రాహు మహర్దశ లేకపోతే కొంత బ్యాడ్ టైం నడుస్తుంది.
హ్మ్.
ఏంటంటే క్షేత్రంలో శక్తిపీఠాల్లో చేసేది ఒకసారి చేస్తే వెయ్యి రోజులు వెయ్యి సార్లు ఫలితం వస్తుంది.
హ్మ్. హ్మ్.
అందులో మరలా మీకు గ్రహణ సమయంలో చేస్తే ఇంకో వెయ్యి రెట్ల ఫలితం వస్తుంది.
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.